ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 45వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే యెహోవా సేవకుడైన కోరెషును గూర్చినటువంటి విషయాలు ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. గత దినం వరకు 8 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 9వ వచనం నుంచి మనం చూస్తే 9 నుంచి 13 వరకు ఇశ్రాయేలీలను విడిపించుటకు దేవుడు కోరెషును ఏర్పాటు చేసుకున్నాడు. 9వ వచనం నుంచి 11వ వచనం వరకు చదువుతాం. మంటి కుండ పెంకులలో ఒక పెంకయుండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ. జిగట మన్ను దాన్ని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనదగున? వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పదగున? నీవు ఏమి కనుచున్నావని తన తండ్రితో చెప్పువానికి శ్రమ. నీవు గర్భము ధరించినదేమి అని స్త్రీతో చెప్పువానికి శ్రమ. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా? అడుగుడి. ఫుట్ నోట్స్లో రాగల వాటిని గూర్చి నన్ను అడుగుడి అని ఉంటుంది. నా కుమారులను గూర్చియు నా హస్త కార్యములను గూర్చియు నాకే ఆజ్ఞాపింతురా? ఫుట్ నోట్స్లో ఆజ్ఞాపించుడి అని ఉంటుంది. ఇక్కడ నన్ను అడగండి. ఒక విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. దేవుడు చేసే కార్యాలను మానవుడు ప్రశ్నించలేడు, ప్రశ్నించకూడదు కూడా. కానీ ప్రశ్నించేవారు బయలుదేరారు. ఇశ్రాయేలీలు అలాగే ప్రవక్తలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇదే దేవుని యొక్క కోపం. మంటి కొండ పెంకులలో ఒక పెంకు అయి ఉండి కుమ్మరిని ప్రశ్నించవచ్చా అంటున్నాడు.
జిగట మన్ను తాను రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా? అరే వీనికి చేతులు లేవు అని చెప్పదగునా అంటున్నాడు. కాబట్టి ప్రశ్నించేటువంటి అధికారం లేదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన సమస్తము ఎరిగినవాడు, ఆయన ఎవరికీ అన్యాయం చేసేవాడు కాదు. దేవుడు అన్యాయము చేయుట అసంభవం. ఆయన న్యాయమైనదే చేస్తాడు. ఆయన న్యాయమైనదే చేస్తాడు. అది మనకు ఆయన న్యాయం మనకు అర్థం కాక చాలాసార్లు మనం ఆయన అపార్థం చేసుకుంటూ ఉంటాం. ఆయన న్యాయం మనకు అర్థం కాదు. అర్థం కాక అపార్థం చేసుకుంటూ ఎందుకు దేవుడు ఎలా చేశాడు, ఎలా ఎందుకు జరిగింది, ఇలా చెయ్యొచ్చా అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకనంటే ఆయన న్యాయం చాలామందికి అర్థం కాదు. ఆయన న్యాయవంతుడు, అందరికీ ఉపకారి, ఉపకారమే చేస్తాడు. ఎన్నడూ ఎవరికి ఆయన అపకారం చేయడు. ఆయన న్యాయాన్ని బట్టి సమస్తాన్ని జరిగిస్తాడు. ఇక్కడ కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు ప్రభు. పిల్లలు తల్లిదండ్రులను ప్రశ్నించవచ్చా? మంటి కుండలో ఒక పెంకు తాను సృజించిన వానితో వాదించవచ్చా? జిగట మన్ను తన్ను రూపించు వానితో నీవేం చేస్తున్నావు అని ప్రశ్నించవచ్చా? నన్ను సృజించిన వానికి చేతులు లేవు అని అనొచ్చా? నీవేమి కంటున్నావని తండ్రితో పిల్లలు అడగొచ్చా? నీవు గర్భమున ధరించినదేంటి అని స్త్రీతో అనొచ్చా? అలాంటి వారికి శ్రమ అంటున్నాడు. దేవుడు సృష్టికర్త. దేవుడు సృష్టికర్త. రాబోయే వాటన్నిటినీ ఆయన చెప్పగలడు. ఆయన తన హస్తకృత్యాలతో ఏదైనా చేయగలడు. అలాగని అన్యాయస్తుడు కాదు ఆయన, న్యాయవంతుడు. న్యాయవంతుడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన కార్యాలు పరిశుద్ధమైనవి. ఆయన చేసేటువంటి కార్యాలు గొప్పవి. ఆయన కార్యాలు గంభీరమైనవి.
ఆయన కార్యాలు గంభీరమైన. అందుకే 13వ వచనంలో అంటాడు, నీతిని బట్టి కోరెషును రేపితిని, అతని మార్గము సరళం చేస్తాను, అతడు నా పట్టణాన్ని కట్టిస్తాడు, క్రయధనం తీసుకోకుండా లంచం పుచ్చుకొనకుండా నేను వెలివేసిన వానిని అతడు విడిపిస్తాడు. నేను వెలివేసిన వాడిని విడిపిస్తాడు. కాబట్టి కోరెషును రేపాడు. కోరెషు జన్మించక ముందే 150 సంవత్సరాలకు ముందే దేవుడు చెప్పాడు. కోరెషును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకని అంటే తన ప్రజలను చెర నుంచి విడిపించేవాడు. తన ప్రజలు 70 సంవత్సరాలుగా చెరలో ఉన్నారు. ఆ చెర నుంచి వారిని విడిపించాలి. ఆ చెర నుంచి వారిని విడిపించడానికి సాధనమే కోరెషు. అందుకే నీతిని బట్టి అతను రేపుతాను, అతని మార్గాలను సరళం చేస్తాను, అతడు నా పట్టణాన్ని కట్టిస్తాడు, క్రయధనం తీసుకోకుండా లంచం పుచ్చుకోకుండా నేను వెలివేసిన వారిని, నేను చెరకు పంపిన వారిని అతడు విడిపిస్తాడు అంటారు. మనం కోరేషును గురించి ముందే చెప్పుకున్నాం. కోరెషు ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఛాయగా ఉన్నాడు. ఆనాడు కోరెషు యూదులను చెరలో నుండి విడిపించినట్టు ఈనాడు యేసుక్రీస్తు ద్వారా మనల్ని విమోచించేవాడు ఆయన. అందుకే పేతురు గారు అంటాడు, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, పరిశుద్ధమును నిర్దోషమును నిష్కళంకమునైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరి అంటున్నాడు. కాబట్టి ఈనాడు విమోచన, పాపి అయిన మానవుడికి విమోచన ప్రభు అయిన క్రీస్తే. ఆయన మాత్రమే విమోచిస్తాడు, ఆయన మాత్రమే. ఇంకా మనం చూస్తే 14వ వచనం నుంచి 19వ వచనం వరకు ఇశ్రాయేలీలకు దేవుని యొక్క వాగ్దానాలు మనం చూస్తాం. చదువుతాను ఒకసారి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఐగుప్తీల కష్టార్జితమును కూషు వర్తక లాభమును నీకు దొరుకును. దీర్ఘదేహులైన శబాయిలను నీ యొద్దకు వచ్చి నీ వారగుదురు. వారు నీ వెంట వచ్చెదరు, సంకెళ్ళు కట్టుకుని వచ్చి నీ ఎదుట సాగిలపడుదురు. నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడును లేడు, ఆయన తప్ప ఏ దేవుడును లేడని చెప్పుచు నీకు విన్నపము చేసెదరు. విన్నపము చేసెదరు. ఇక్కడ ఐగుప్తీయుల కష్టార్జితాన్ని, కూషు వర్తక లాభాన్ని నీకిస్తాను. దీర్ఘదేహులైనటువంటి శబాయిలు కూడా నీ వద్దకు వస్తారు, నీ ఎదుట సాగిల పడతారు. నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడు లేడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడని చెప్పుచు నీకు విన్నపం చేస్తారు. అన్యుల మధ్య ఇశ్రాయేలీయులు హెచ్చించబడతారు. ఐగుప్తీయులను, కూషు వారిని, శబా వారిని దేవుడు కోరెషుకు అప్పగించాడు. అంటే ఇశ్రాయేలీల యొక్క పునరుద్ధరణ గూర్చి ఇది చెప్పబడింది అనమాట. ఇశ్రాయేలీల యొక్క పునరుద్ధరణ చూడండి, యెషయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం చదివితే, అంత్యదినములలో పర్వతములపైన యెహోవా మందిర పర్వత శిఖరమున స్థిరపరచబడి, అంత్యదినములలో పర్వతములపైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. 14వ అధ్యాయం, యెషయా గ్రంథం 14వ అధ్యాయం 1-2 వచనాలు. ఏలైనగా యాకోబు, క్షమించాలి, ఏలైనగా యెహోవా యాకోబునందు జాలిపడును, ఇంకను ఇశ్రాయేలును ఏర్పరచుకును, వారిని స్వదేశములో నివసింపచేయను, పరదేశులు వారిని కలుసుకుందురు, వారు యాకోబు కుటుంబమును హత్తుకొని ఉందురు. జనములు వారిని తీసుకువచ్చి వారి స్వదేశమున వారిని ప్రవేశపెట్టుదురు. ఇశ్రాయేలు వంశస్థులు యెహోవా దేశములో వారిని దాసులుగాను పనికత్తెలుగాను స్వాధీనపరుచుకుందురు. వారు తమ్మును చెరలో పెట్టిన వారిని చెరలో పెట్టి తమ్మును బాధించిన వారిని ఏలుదురు. బాధించిన వారిని ఏలుదురు. కాబట్టి విమోచన గూర్చి, పునరుద్ధరణ గూర్చి చెప్పబడింది. పునరుద్ధరణ గూర్చి చెప్పబడింది. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 22-23 వచనాలు. అనేక జనములను బలము గల జనులను యెరూషలేములో సైన్యములకు అధిపతి యెహోవాను వెదకుటకు, యెహోవాను శాంతిపరచుటకు వత్తురు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులలో 10 మంది ఒక యూదుని చెంగు పట్టుకొని, దేవుడు మీకు తోడుగా ఉన్నాడని సంగతి మాకు వినబడినది కనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. కాబట్టి ఇశ్రాయేలీల యొక్క పునరుద్ధరణ గూర్చి చెప్పబడింది.
కాబట్టి దేవుడు ఐగుప్తు వారిని, కూషు వారిని, సెబా వారిని కోరెషుకు అప్పగించాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 15వ వచనం, ఇశ్రాయేలు దేవ రక్షక, నిశ్చయముగా నీవు నిన్ను మరుగుపరుచుకుని దేవుడివై ఉన్నావు. దేవుడు మరుగుపరుచుకునేవాడు. మరుగుపరుచుకోవడం అంటే దేవుని యొక్క కార్యాలు మానవ నేత్రాలకి, మానవ జ్ఞానానికి అందనివి. మరుగుపరుచుకోవడం అంటే అర్థం అది. దేవుని కార్యాలు మానవుని నేత్రాలకు కానీ ఆయన జ్ఞానానికి కానీ అందనివి, అందనివి. 139వ కీర్తన రాసిన దావీదు గారు అంటాడు, ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు అంటాడు. ఏ తెలివి? ఆయనకి సమస్తము తెలుసు, ఆయనకి సమస్తము తెలుసు. ఇంకా మనం చూస్తే బుద్ధి జ్ఞాన, దేవుని యొక్క బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంతో గంభీరం అంటాడు పౌలు గారు రోమాపత్రిక 11:33. ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు, అంటే పట్టనశక్యం అన్నమాట. కాబట్టి దేవుడు మరుగుపరుచుకునేవాడంటే దేవుని కార్యాలు మానవ నేత్రాలకు, మానవ జ్ఞానానికి అందనివి. ఇంకా మన భాగంలోకి వస్తే 16, 17 వచనాలు. విగ్రహములు చేయువారు సిగ్గుపడిన వారైరి, వారందరూ విస్మయం పొంది ఉన్నారు, ఒక్కడును మిగలకుండా అందరూ కలవరపడుదురు. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు ఉందురు. విగ్రహారాధికులు సిగ్గుపడతారు, దేవుని బిడ్డలు రక్షణ పొంది ఎన్నటెన్నటికీ సిగ్గుపడక విస్మయమొందక ఉంటారు. విగ్రహారాధికులు సిగ్గుపడతారు, కానీ దేవుని బిడ్డలు ఆయన్ను విశ్వసించేవారు ఎన్నడూ సిగ్గుపడరు, ఎన్నడూ సిగ్గుపడరు. ఇంకా మన భాగంలోకి వస్తే 18వ వచనం, ఆకాశములకు సృష్టికర్త యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచాను. నిరాకారముగా ఉండినట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించాను. ఆయన సెలవిచ్చినదేమనగా, యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు.
కాబట్టి ఆయనే సృష్టికర్త. ఆకాశములను సృష్టించాడు, భూమిని కలగజేశాడు, దాన్ని సిద్ధపరిచాడు, స్థిరపరిచాడు, నివాస స్థలముగా దాన్ని సృజించాడు. ఆయనే దేవుడు, మరి ఏ దేవుడును లేడు. యెహోవా అంటే సృష్టికర్త, ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఇంకా మన భాగంలోకి వస్తే 19వ వచనంలో, అంధకార దేశంలోని మరుగైన చోటున నేను మాట్లాడలేదు, మాయా స్వరూపుడనైనట్టు నన్ను వెదకుడని యాకోబు సంతానంతో నేను చెప్పలేదు, వ్యర్థముగా నన్ను వెదకమని చెప్పలేదు. నేను న్యాయమైన సంగతులు చెప్పేవాడిని, యథార్థమైన సంగతులు తెలియజేయవాడును అంటున్నాడు. ఆయన రహస్యంగా కాదు, బహిరంగంగానే మాట్లాడతాడు. ఆయన మాయాస్వరూపుడు కాదు, న్యాయమైన సంగతులు చెప్పేవాడు, యథార్థమైనటువంటి సంగతులు తెలియజేసేటువంటి వాడు. ఆయనలో మోసం లేదు. ఆయన నిజమైన దేవుడు కనుక, సత్యవంతుడు కనుక సత్యము చెప్పడానికి వచ్చాడు, సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు, సర్వసత్యంలోకి మనల్ని నడిపించడానికి వచ్చాడు. ఇంకా మనం చూస్తే 20వ వచనం నుంచి 25వ వచనం వరకు అన్ని జనులకు దేవుని వాగ్దానాలు ఇచ్చాడు. దేవుని ప్రేమ ఇశ్రాయేలీయుల ఎడల అపారమైనది. అయితే ఆయన అన్యులను కూడా ప్రేమిస్తున్నాడు, అన్యులను కూడా ప్రేమిస్తున్నాడు. అందుకే 20, 21 వచనాలు చూస్తే, కూడిరండి జనములలో తప్పించుకుని వారులారా, దగ్గరకు వచ్చి కూడుకొనుడి. తమ కొయ్య విగ్రహములు మోయిచు రక్షింపలేని దేవతకు మొర్రపెట్టు వారికి తెలివిలేదు. మీ ప్రమాణ వాక్యములు నా సన్నిధిని తెలియజేయుడు. జనులు కూడుకొని ఆలోచన చేసుకుందరుగాక. పూర్వకాలం మొదలుకొని ఆ కార్యం తెలియజేసిన వాడెవడు? చాలా కాలం క్రిందట దానిని ప్రకటించిన వాడెవడు? యెహోవానగు నేనే కదా. నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడగు దేవుడును, రక్షించేవాడను నేనే. నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. అన్యులకు ఆహ్వానం ఇస్తున్నాడు. వాళ్ళని అడుగుతున్నాడు, విగ్రహాలు మిమ్మల్ని రక్షింపగలవా? ఆలోచించండి. విగ్రహాలు మిమ్మల్ని రక్షించలేవు, రక్షింపలేవు. దేవతలు మిమ్మల్ని రక్షింపలేవు. వాటిని విడిచిరండి. ఇదే దేవుని యొక్క పిలుపు.
21వ వచనంలో చూస్తే, పూర్వకాలం మొదలుకొని ఆ కార్యములు తెలియజేసిన వాడెవడు? అంటే దేవుడు మీ దేవతల భవిష్యత్తు చెప్పలేవు, కానీ నేను చెప్పగలను. సవాలు విసురుతున్నాడు ప్రభు, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అంటాడు. అసలు ఆయనే దేవుడు కాబట్టి సవాలుగా చెప్పగలడు. మిగిలిన వారు చెప్పగలరు? అలాగా చెప్పలేరు. ఇంకా 22, 23 వచనాలు మనం చూస్తే, భూదిగంతము నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడు, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుక నా తోడని ప్రమాణం చేయనని నేను నా పేరట ప్రమాణం చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. సర్వలోకానికి రక్షణ యేసుక్రీస్తు ద్వారానే. అందుకే భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. క్రీస్తు ఎదుట అందరూ మోకాళ్ళు వంచే రోజు రాబోతూ ఉంది అంట. కాబట్టి ఆయన దగ్గరకు వస్తే అన్ని జనులకు కూడా ఆయన ఏమిస్తాడు? రక్షణ ఇస్తాడు. ఒకవేళ ఆయన దగ్గర రాకపోయేది ఆయన నిరాకరిస్తే రేపొద్దుట ఆయన ఎదుట మోకరించాలి, ఆయనే ప్రభువుని ఒప్పుకుని తీరాలి. ఆ స్థితి సర్వలోకానికి కలుగుతుంది. ఇంకా 24, 25 వచనాలు చూస్తే, యెహోవా యందే నీతి బలములున్నవని జనులు నన్ను గూర్చి చెప్పుదురు, ఆయన యొద్దకే మనుష్యులు వచ్చెదరు, ఆయన మీద కోపపడిన వారందరూ సిగ్గుపడుదురు. యెహోవా యందే ఇశ్రాయేలు సంతతి వారందరూ నీతిమంతులుగా ఎంచబడిన వారే అతిశయపడుదురు. సర్వలోక జనులు ఆయన దగ్గరికి వస్తారు. వచ్చిన వారందరూ కూడా సంతోషిస్తారు, రాని వారు సిగ్గుపడతారు. ఆయన మీద కోపపడిన వారు, ఆయన వ్యతిరేకించిన వారు ఒక దినాన సిగ్గుపడతారు. అయితే ఇశ్రాయేలును దేవుడు నీతిమంతులుగా తీర్చేవాడు. వాళ్ళు దేవుని అందే అతిశయించేటట్లుగా దేవుడు వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపు దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.